Hello everyone, welcome back to Praveen vehicles. నేనైతే ఈరోజు ఒక కిరాయికి వచ్చినండి. మన వెంచర్ అయితే వేసుకొని కాదు, నా దగ్గర నుంచి చూడండి ఒక టాటా మ్యాజిక్. ఈ టాటా మ్యాజిక్ వేసుకుని అయితే నేను కిరాయికి వచ్చానండి. దీన్ని నేను రీసెంట్గా తీసుకున్నానండి, నైటే తీసుకున్నా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దీంట్లోనే కిరాయికి వచ్చేసాను. నాతో పాటుగా ఇంకొక బండి వచ్చిందండి మా ఫ్రెండ్ అయితే, అదే మేమిద్దరం అయితే వచ్చేసాం. మనకి వెంచర్కి అయితే చాలా ప్రిపరేషన్ తక్కువ ఇస్తున్నారండి, ఎందుకంటే నాన్ ఏసీ కిరాయిలకే వాళ్ళకి కొంచెం కుదరట్లేదండి. అందులో బకెట్ సీట్లు కదా, హెవీగా ఉండటం వల్ల ఎక్కువ మందికి అయితే కుదరట్లేదు. పది మందికి నైన్ నెంబర్స్కి ఎయిట్ నెంబర్స్ అయితే అదే కావాలంటున్నారు. మనకి ఎటు పోవాలన్నా వాళ్ళు టెన్ నెంబర్స్ లెవెన్ నెంబర్స్ అయితే ఖచ్చితంగా ఉంటున్నారు. దానివల్ల మనకి మ్యాజికే ప్రిఫర్ చేస్తున్నారని చెప్పేసి నేనైతే రెండు వేల పదమూడు క్వార్టర్ ట్యాక్స్ వెహికల్ అయితే తీసుకున్నది దీన్ని నేను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇటువంటి లొకేషన్ నేనైతే ఫస్ట్ టైం సినిమాలోనే చూడటం. ఎందుకంటే ఇటుపక్క ఇల్లు, ఇంటి ముందు కొబ్బరి చెట్టు, ఇటు వచ్చేసి కాలువ వాగు అంటారు కదా, ఇక్కడ నీళ్ళు పారుతుంది. వీళ్ళు బట్టలు ఉతుక్కోవడానికైనా దేనికైనా ఇదే వాడతారు అనుకుంటా. చూడండి ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ ఏదో వాటర్ వెళ్తున్నట్టు ఉన్నాయి చిన్నగా. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, అటు వచ్చేసి ఇంకా పొలాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. అసలు ఇప్పుడు చూడండి టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతున్నా కానీ మంచి అయితే పోలేదు. ఒక చర్చి ఉంటే ఆ చర్చి పక్కన కొంచెం నీడ ఉంటే ఇక్కడైతే పెట్టుకున్నామండి. ఈ కాలువ అయితే చూడండి, అటొక వే ఉంది, ఇటొక వే ఉంది. ఈ రెండు కూడా సిమెంట్ రోడ్లే పోసారు. ఏ కొబ్బరి చెట్లు ఉంటే వాటి నీళ్ళలో అయితే పెట్టాం మనం వెహికల్. ఫ్రెండ్స్ మీరైతే చాలామంది వెంచర్ ఒక మైలేజ్ అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ చేసుకొని ఒక కిరాయికి ఏమి వెళ్ళా, దానివల్ల దాంతో దానివల్ల మీకు ఎవరికి చెప్పలేకపోతున్నాను. ఎలా అంటే ఫుల్ ట్యాంక్ చేయించినా మళ్ళీ నెక్స్ట్ కిరాయి వస్తే నేను మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించి నాకు ఎంత పట్టిందో చూసుకొని చెప్పాలండి. చాలామంది కాల్ కాల్ కూడా చేస్తున్నారు మనకు పర్సనల్గా అయితే, నేను వాళ్ళందరికీ సమాధానం చెప్పలేకపోతున్నా. ఈసారి అయితే <clears throat> నేను ఇంకో నెక్స్ట్ కిరాయి మనకి వెంచర్కి వచ్చినప్పుడు దాంట్లో నేను ఫిల్ చేయాలి కదని నేను రీడింగ్ చేసుకున్నా, అంటే ఎన్ని కిలోమీటర్లు అప్పుడు కొట్టించుకున్నా ఫుల్ ట్యాంక్ అనేది. ఈసారి డెఫినెట్లీగా తప్పకుండా ఆ నెక్స్ట్ కిరాయి మనకి వెంచర్కి ఎప్పుడు వస్తే అప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించి మైలేజ్ ఎంత వస్తుందని చెప్తా. మ్యాక్సిమం చెప్పాలంటే మీరు నమ్మలేనంత మైలేజ్ వచ్చింది. నాకు తెలిసి అయితే నేను కౌంట్ చేసుకున్నా, కానీ కౌంటింగ్ ప్రకారం చెప్పలేమండి, అందుకనే ఎవరికి కూడా నేను చెప్పలేదు. పదిహేను పైన వచ్చేసింది. నేను ఒక ఫుల్ ట్యాంక్ చేయించుకొని చూస్తే అప్పుడు అర్థమైంది మనకి. నాన్ ఏసీ మీదే నేనైతే వెళ్ళాను, ఏసీ కిరాయి అయితే కాదండి. మేము ఇప్పుడైతే ఈ వెహికల్లో పడుకోవటమే, చేసేది ఏం లేదు. కాళ్ళు పైకి లేపి తలకా <clears throat> కిందకి పెట్టి పడుకోవటం, ఎందుకంటే మనకి పెద్ద సీట్లు కూడా కావుగా, చిన్నవి కదా. లొకేషన్ అయితే బాగుంది, చల్లగా ఉంది. మరి ఇంకోసేపు అయితే ఎండ వస్తుంది అని చెప్పలేము. ఆడొకటి ఎడొకటి పెట్టుకున్నాం. ఫంక్షన్ వచ్చేసి ఈ చర్చి అవతల పక్క ఉందండి. మరి వాళ్ళు అన్నం తినేటప్పుడు రమ్మన్నారు, అప్పుడైతే వెళ్ళేసి వాళ్ళు రమ్మన్నా రాకమనకపోయినా ఆకలి అయితే మట్టుకు వెళ్ళిపోవటమే, ఎతుక్కుంటూ వెళ్ళాలి. దానికాడైతే మొహం అడ్డపడకూడదు. ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుందాం, ఆల్రెడీ ఇందులో ఉంది, ఇందాకే తీసుకున్నాం కొత్తది సీలు తాగడానికి. అద్దం అయితే పగిలింది, ఇది రెండు వేల పదమూడు కానీ అద్దం అయితే పగిలింది, అద్దం చేంజ్ చేయించుకోవాలి. నెక్స్ట్ టైర్లు అయితే మనం వేయించుకున్నాం, రెండు టైర్లు. ఇక్కడ కొంచెం కొంచెం టచ్ అప్లు అయితే ఉన్నాయి. ఈ రెండు అయితే దాంతోనే వచ్చినాయి.
ఫ్రెండ్స్ ఇంతే, ఇక ఈ టైప్లో పడుకోవటమే. ఆయనకైతే తల కింద మెత్త ఉంది, నాకైతే ఏం లేదు. ఏది ఇంకోటి ఉండాలి కదా మెత్త నీ దగ్గర, వేసుకో వేసుకో, అవసరం లేదులే తీసుకో.
నాకైతే ఇంకోటి ఉంది, పట్టుకో.
ఈ మెత్త వేసుకున్నామంటే కాసేపు అలా పడుకోవచ్చు, నిద్ర రాదులే పడకపోతాం. కానీ బయటే గాలి వస్తుంది, లోన అయితే గాలి రావట్లా. మనోడు ఇదంతా వెనకాలతో కూడా మూసేసిండు. ఇది ముయ్యకపోతే దుమ్ముకు చచ్చిపోతామే. నాదానికి మన వెహికల్ కూడా అయితే అక్కడ మూసాను చూడండి, లేకపోతే దుమ్ము వస్తుంది. ఈ రూట్ అంతా వన్ వే రూట్ అస్సలు బాగాలేదు. అంటే వన్ వే బాగాలేదంటే బాగానే ఉంది ఇక మీకు తెలుసు కదండి, గుంటల రోడ్డు, సింగిల్ రోడ్డు, దుబ్బ దుబ్బ కింద ఉంది. అలానే వచ్చేసినాం, వచ్చేది ఇక్కడ పడుకున్నాం. మినిమం వచ్చేసి ఒక హండ్రెడ్ వంద కిలోమీటర్లు ఉందా మహేష్ మన లొకేషన్ నుంచి? నూట నాలుగు
నూట పది ఉందనుకుంటా.
నూట పది కిలోమీటర్లు వచ్చింది రెండు బండ్ల మీద కాబట్టి కిరాయి అయితే చాలా తక్కువగా మాట్లాడినాం అండి. తక్కువ అంటే తక్కువగా మాట్లాడినాం. యాక్చువల్గా అంతా ఐదు వందలు వెయ్యి రూపాయలు డౌన్కే మాట్లాడినాం రెండు బండ్లు కాబట్టి. అదే ఒక బండి అయితే డిమాండ్గా ఉండేది. యాక్చువల్గా వెహికల్కి వచ్చేసి సెవెన్ సెవెన్ నెంబర్స్ ఎక్కారు కదా, దానివల్ల మనం కిరాయి కొంచెం డౌన్ చేసుకోవాల్సి వచ్చింది. అంతే, ఎక్కువేం కాదులేండి, ఒక ఐదు వందలు తగ్గింది. ఎందుకంటే రెండు బండ్ల మీద కాబట్టి. అసలు అయితే యాక్చువల్గా పద్నాలుగు మందిని కొంతమంది ఒకళ్ళే ఎక్కించిపోతారు, వీళ్ళు రెండు బండ్లు అయితే పెట్టుకున్నారు.